చూడు ఎట్లా వస్తా ఉంది చూడు. jonna laddu రెడీ అయిపోయింది. ఇప్పుడు రుచి చూసి చెప్తాను. నువ్వు ఒకటి తిని చూడు.
అబ్బా, ఆహా, కమ్మటి స్మెల్ వస్తుంది.
చూడు, దించుకొని తింటే. హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు పాతకాలపు వంట jonna laddu అంటారు ఇక్కడ. మేమేమంటే పేలాలు అంటాము, పేలాల లడ్డు ఈరోజు చేసి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు జొన్నలు, బెల్లము, జీడిపప్పు, యాలక్కాయలు, ఎండు ద్రాక్ష, నెయ్యి. ఇప్పుడు తయారు చేసే విధానం.
తయారు చేసుకునే విధానం: జొన్నలు,
బాండ బాగా కాలిందా?
బాండలు కాలింది,
రెండు గ్లాసులు జొన్నలు.
కలిపెట్టేది నాదేనా?
నీదే కలిపెట్టేది. బాగా కలిపెట్టు, బొరుగులు వచ్చేదాకా.
ఓకే.
ఇది ఆరోగ్యానికి మంచిది ఈ jonna laddu. ఇంతకు ముందు ఏమంటే పాతకాలంలో ఇదే చేసి పెట్టేది మా అమ్మమ్మలు నాయనమ్మలు వంట. అందువల్ల ఈరోజు మనము స్పెషల్గా చేసి చూపిస్తున్నాం. సరేనా? ఏం మాట్లాడటం లేదా?
మాట్లాడలా, మాట్లాడుతున్నాను.
బాగా వేయించు, బొరుగులు రావాలి.
పేలాలు రావాలా?
ఆ
అదేదో ఇంకొక సామెత కూడా అంటారే, పే పేలాలు ఏరుకునేవాళ్ళ.
ఏందో ఏందో చెప్పు, ఏం కాదు.
నేను చెప్పడం దేనికిలే, నువ్వే చెప్పు.
ఇది ఆరోగ్యానికి బాగుంటది.
ఓహో,
చిన్న పిల్లకాయలకు కానీ పెద్దోళ్ళకి కానీ నెలకు ఒకసారి ఈ మాదిరి వేసుకొని బెల్లం వేసుకొని తింటే ఎముకలకి బాగా బలంగా ఉంటది.
బలంగా ఉంటుందా?
నువ్వు కలిపెడతానే ఉండు.
సరే.
ఈ మాదిరి బొరుగుల్లాగా రావాలి. బొరుగులు వచ్చినాక మనం దించుకొనేసి మళ్ళీ బెల్లంతో చేసి చూపిద్దాం. ఏగి ఏగే లోపల పాకం రెడీ చేసుకుందాం.
వేగిందా చూడమంటావా ఒక్కసారి?
చూడు, రెండు గ్లాసులు జొన్నలు కదా, కాలు కేజీ బెల్లం.
నీళ్ళు ఇంకొంచెం కాగ. ఆహా, అబ్బో వచ్చేసాయి. మల్లెపూలు రెడీ. కలిపెట్టు.
పాకం బాగా వచ్చింది, ముదురు పాకము. ఇప్పుడు దీంట్లో ఈ జొన్న బొరుగులు పోస్తున్నాం. తీసుకో, కాలుతా ఉంది, గుడ్డ తీసుకో.
నెయ్యి కొంచెం వేసుకో అందులో.
పోయి చిన్నగా చూడు ఎట్లా వస్తా ఉంది చూడు. కలిపెట్టు. అసలు ఏలక్కాయ వేస్తా. ఆ పక్క పెట్టుకో, ఆ పక్క పెట్టుకో.
ఏలక్కాయ,
ఏలక్కాయలు వేస్తే మంచి స్మెల్ వస్తుంది. కలిపెట్టు.
నెయ్యి, ముంతమాడు పప్పు.
రెండు ముంత మామిడిపప్పు వేస్తున్నాం. బాగా కలిపెట్టు.
మెయిన్ నాకు తినేది చెప్తే సరిగా, నువ్వు కలిపెట్టు కలిపెట్టు కలిపెట్టు
సరిపోయిందా? ఇప్పుడు తింటున్నా నువ్వా?
అట్లా అనుకోలే. ఆహా ఏమి రుచి, జొన్న రొట్టెలాగా
రెడీ అయిపోయిందా?
స్పెషల్.
రెడీ అయిపోయిందా?
ఒక ఐదు నిమిషాలు, ఐదే ఐదు నిమిషాలు ఇంకొంచెం.
బాగా కలిపెట్టు. ద్రాక్ష వేస్తున్నాను, బాగా కలిపెట్టు. నెయ్యి పోస్తాను దీనికి.
ప్లేట్కా
ప్లేట్కి నెయ్యి పోసుకొని బాగా ఉంట పట్టుకోవాలి.
గట్టి పడింది ప్లేట్కి నెయ్యి.
బాండ్లు ఎత్తిపోయి పట్టుకో బాగా.
గట్టి పట్టుకో.
నువ్వు కూడా చెల్లిట ఒక్కరోజు చల్లారినాక ఆరితే బాగా ఉంట పట్టుకొని నువ్వు చూస్తాం.
కొంచెం సేపు ఆరితే
ఒక ఐదు నిమిషాలు చల్లారిపోయింది. ఇప్పుడు ఉంటలు పట్టుకున్నాం.
లడ్డు సైజులో పట్టు, నేను లడ్డు లాగా తింటా.
దో తెచ్చింది చూడు.
సరే
కాలుతా ఉంది. ఇంకా చల్లారిందంటే ఇంకా బాగా వస్తుంది ముద్ద. ఎట్ట వచ్చిందా?
బాగుంది.
jonna laddu రెడీ అయిపోయింది. ఇప్పుడు రుచి చూసి చెప్తాను. నువ్వు ఒకటి తిని చూడు.
అబ్బా, ఆహా, కమ్మటి స్మెల్ వస్తుంది.
దించుకొని తింటే ఈ పిల్ల చిన్న పిల్లకాయలకి మంచిది, పెద్దోళ్ళకి నడువుల నొప్పులు, నువ్వు కాళ్ళు నొప్పులు అంటున్నావు కదా, తిను.
ఆహా, కరకరలాడుతా టేస్టీగా మంచి స్మెల్గా నెయ్యి వేసాం కాబట్టి చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, నాకు సపోర్ట్ చేయండి. చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.